Hello friends, welcome to our channel maata muchata. ఈ అమ్మడు బిగ్ బాస్ సీజన్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. తిరుపతికి చెందిన వాసంతి కృష్ణన్ మోడల్గా తన కెరీర్ని ఆరంభించి సంపూర్ణేష్ బాబు నటించిన క్యాలీఫ్లవర్ సినిమాలో హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత వాంటెడ్, పండుగాడులో నటించింది. అదే సమయంలో బిగ్ బాస్ సీజన్ సిక్స్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టి తక్కువ సమయంలోనే హౌస్ నుంచి బయటికి వచ్చేసింది. కాగా ఈమెకు బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చాక సినిమా అవకాశాలు అంతగా రాలేదు. కానీ తర్వాత బుల్లితెరపై సీరియల్లో నటించే అవకాశం అయితే దక్కింది. కాగా నటి వాసంతికి కాబోయే భర్త పవన్ కళ్యాణ్ టాలీవుడ్ నటుడే. ఇండస్ట్రీలో అవకాశాల కోసం ప్రయత్నిస్తూ చిన్న చిన్న పాత్రలు చేస్తున్నాడు. అయితే ఇప్పటి వరకు జనాలకు అంతలా పరిచయం లేని నటుడు పవన్ కళ్యాణ్ వీరి హల్దీ ఫంక్షన్ ఫోటోలు వైరల్ అవ్వడంతో అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా వాసంతి పెళ్లి కూతురు ఫంక్షన్ ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫోటోలను ఆమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో ఇప్పుడు అవి ట్రెండ్ అవుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన అభిమానులంతా వాసంతి కృష్ణన్కి అలాగే పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ కమెంట్స్ చేస్తున్నారు. మరి సోషల్ మీడియాలో వైరల్గా మారిన Bigg Boss Vasanthi haldi function అలాగే పెళ్లి కూతురు ఫంక్షన్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.